జై ఎయిమ్. ఈరోజు దేశవ్యాప్తంగా మరి వర్గీకరణకి, ఎస్సీ వర్గీకరణకి వ్యతిరేకంగా మరి నిరసన కార్యక్రమం ఏదైతే ఢిల్లీలో తలపెట్టి ఉన్నారో ఆ యొక్క కార్యక్రమానికి సంఘీభావంగా ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ ఇండియా మిషన్ ఆధ్వర్యంలో ప్రతి జిల్లా కేంద్రంలోను, డివిజన్ కేంద్రంలో, మండల కేంద్రాల్లో కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమాలు చేయాలని రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నర్సీపట్నం డివిజన్లో ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం తాలూకా ముఖ్య ఉద్దేశం ఏదైతే వర్గీకరణ ఉందో, వర్గీకరణ అనే దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఇప్పుడు వరకు ఏ విధంగా అయితే కొనసాగుతుందో అదేవిధంగా యథావిధిగా ఉంచాలని, లేని పక్షంలో ఏదైతే 15% మరి ఇంతవరకు రిజర్వేషన్స్ ఇస్తున్నారో దానికి అదనంగా ఇంకొక 5% పెంచి మీరు వర్గీకరించినా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఇచ్చి ఉన్నారో ఆ యొక్క తీర్పుని పునఃసమీక్షించి యథావిధిగా గతంలో ఏ విధంగా మరి ఈ రిజర్వేషన్స్ ఉండేవో అదేవిధంగా ఈ రిజర్వేషన్స్ కొనసాగించాలని, లేని పక్షంలో రానున్న రోజుల్లో ఈ యొక్క నిరసన కార్యక్రమాలే తీవ్రస్థాయిలో మరలా మేము ఉద్యమించవలసి వస్తుంది. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చిన అధికారాన్ని మరి వీరు ఏదో ఒక వర్గానికి విభజించు పాలించనే సిద్ధాంతంతో మా మధ్య చిచ్చుపెట్టి అన్నదమ్ముల్లా ఉంటున్న మా అందరినీ విడదీసి ఐకమత్యాన్ని దెబ్బతీయాలనే ఉద్దేశంతో రాజకీయ కుట్ర జరుగుతుంది. ఈ కుట్రను మేము ఏ విధంగా అయినా సరే న్యాయబద్ధంగా ఎదుర్కొని దాన్ని భగ్నం చేసే దిశగా మేము ఆలోచనలు అడుగులు వేస్తున్నాం. ఈ యొక్క నిరసన కార్యక్రమం అంబేద్కర్ కూడల నుంచి, ఆఫీస్ సెంటర్ నుంచి ఆర్డీఓ ఆఫీస్ వరకు మరి అంబేద్కర్ ఇండియా మిషన్ ఆధ్వర్యంలో మరి నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. అనంతరం ఆర్డీఓ గారికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. ఆర్డీఓ గారితో కూడా ఈ యొక్క మేము ఏదైతే వినతిపత్రం ఇచ్చి ఉన్నామో అది ప్రభుత్వానికి చేరవేసే బాధ్యత ఆర్డీఓ గారు ఖచ్చితంగా ప్రభుత్వానికి తెలియజేస్తామని హామీ ఇచ్చి ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో అనకాపల్లి జిల్లా కో కన్వీనర్ శరమండ వీరబాబు గారు, సిహెచ్ సాల్మన్ రాజు గారు, అదేవిధంగా ఎక్స్ జడ్పీటీసీ చిట్ల చలపతి గారు, అంబేద్కర్ ఇండియా మిషన్ అనకాపల్లి జిల్లా యూత్ వింగ్ అధ్యక్షులు అల్లంపల్లి ఈశ్వరరావు గారు, కిడార్ మల్లేశ్వరరావు గారు, బుడతల అప్పారావు గారు, చిరంజీవి గారు, శివ గారు, చెవల నాగేశ్వరరావు గారు, ఈరెల్లి రమణ గారు అధిక సంఖ్యలో గొలుగొండ మండలం నుంచి ఏమి నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం రానున్న రోజుల్లో ఏదైతే మరి మేము ఏదో చేసే కార్యక్రమం చిన్నదిగా ప్రభుత్వానికి కనిపించవచ్చు, ఈ చిన్నదే రానున్న రోజుల్లో పెద్ద కార్యక్రమంగా మేము భావిస్తున్నాం. ఇదే నర్సీపట్నం డివిజన్లో భారీ బహిరంగ సభ కూడా రానున్న రోజుల్లో అంబేద్కర్ ఇండియా మిషన్ ఆధ్వర్యంలో మేము ఏర్పాటు చేయడానికి కూడా మేము ఆల్రెడీ మేము మాట్లాడుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేసేది ఏమిటంటే, వర్గీకరణ వద్దు, ఐక్యతే ముద్దు అనే నినాదంతో మేము ముందుకెళ్తున్నాం. మేమంతా కూడా ఒకే ఐకమత్యంతో ఉండాలనుకుంటున్నాం. జై భీమ్, జై ఎయిమ్.
పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర ఈరోజు జాతీయ స్థాయిలో ఒక పెద్ద ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. కనుక వారు చేస్తున్నటువంటి ప్రతిఘటన నిరసన కార్యక్రమానికి సంఘీభావం తెలియజేస్తూ నర్సీపట్నం డివిజన్లో ఉన్నటువంటి దళిత సంఘాలు, ముఖ్యంగా అంబేద్కర్ ఇండియా మిషన్ ఆధ్వర్యంలో నేడు ఈ నిరసన కార్యక్రమాన్ని, సంఘీభావ నిరసన కార్యక్రమాన్ని మేము చేపట్టి ఆర్డీఓ గారికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. జై భీమ్.
జై భీమ్.